అనకాపల్లి శ్రీకాళహస్తిలో జరిగిన ఘటనలో హాస్టల్ విద్యార్థినీల భద్రత, ఆరోగ్యం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని మరోసారి కళ్లకు కట్టాయి. మొన్న అనకాపల్లి హాస్టల్లో విద్యార్థినులతో కలిసి హోంమంత్రి అనిత భోజనం చేస్తుండగా అందులో బొద్దింక ప్రత్యక్షం కావడం తీవ్ర కలకలం రేపగా, నేడు శ్రీకాళహస్తిలోని బీసీ హాస్టల్లో ఉప్మాలో జెర్రి కనిపించడం మరింత ఆందోళనకు దారితీసింది. ఈ వరుస ఘటనలు పేద విద్యార్థులు ఎదుర్కొంటున్న కష్టాలను అద్దం పడుతుంది. ప్రభుత్వ హాస్టళ్లలో అపరిశుభ్రత ఏ స్థాయిలో ఉందో ఈ సంఘటనలు స్పష్టం చేస్తున్నాయి. విద్యార్థులకు అందించే ఆహారంలో బొద్దింకలు, జెర్రీలు కనిపించడం దారుణం. ఇది కేవలం పరిశుభ్రత లోపాన్ని మాత్రమే కాకుండా విద్యార్థుల పట్ల బాధ్యత రాహిత్యాన్ని కూడా తెలియజేస్తుంది. ఈ ఘటనల కారణంగా తీవ్ర అస్వస్థతకు గురైన విద్యార్థినులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారి ఆరోగ్యం పట్ల ఈ నిర్లక్ష్యం ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రి chandrababu naidu గారు పేద విద్యార్థులు కాబట్టి ఈ నిర్లక్ష్యమా? మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఇలా బొద్దింకలు, జెర్రీలు పడిన భోజనం తింటారా? ఈ ప్రశ్నలు ఇప్పుడు ప్రజల మనసుల్లో బలంగా మెదులుతున్నాయి. పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలు ఉన్నత చదువుల కోసం హాస్టళ్లలో ఉంటున్నారు. అలాంటి చోట కనీస వసతులు, పరిశుభ్రమైన ఆహారం అందించకపోవడం దారుణం. విద్యార్థుల ఆరోగ్యం, భవిష్యత్తుతో చెలగాటం ఆడుకోవడం క్షమించరాని నేరం. ప్రభుత్వం తక్షణమే మేలుకొని హాస్టల్ విద్యార్థినులకు సురక్షితమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.